S C వర్గీకరణ కోసం అమరులైన వారి కుటుంబాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని మంద కొమురమ్మ కాలనీ వాసుల అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు రాసపల్లి రవికుమార్ డిమాండ్ చేశారు. మంద కొమురమ్మ కాలనీ వాసుల అసోసియేషన్ ఆధ్వర్యంలో శనివారం ఎస్సీ వర్గీకరణ కోసం అసువులు బాసిన అమరవీరులకు గోదావరి ఖని మెయిన్ చౌరస్తాలో నివాళులర్పించారు. ఈ సందర్భంగా రవికుమార్ మాట్లాడుతూ జాతి అస్తిత్వం కోసం, ఆత్మగౌరవం కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించిన అమరవీరులు ఎల్లప్పుడూ మాదిగ ప్రజల గుండెల్లో నిలిచే ఉంటారని అన్నారు. ఎస్సీ వర్గీకరణ జరిగితేనే మాదిగలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందుతారని, ఇక వేరే మార్గమే లేదని అన్నారు. ఎస్సీ వర్గీకరణ కోసం అమరులైన వారి ఆశయాలను కొనసాగిస్తూ పోరాటాలు చేస్తామని తెలిపారు.
వర్గీకరణ విషయంలో ఆనాడు ఈదుమూడి గ్రామం నుంచి మొదలైనటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమం నేడు ముప్పై ముప్పై సంవత్సరాలు దాటుతున్న తరుణంలో ఆనాటి ఉద్యమ కాలంలో అమరులైనటువంటి మాదిగ మాదిగ బిడ్డలు మరి ఎంతోమంది ఈనాడు వర్గీకరణ కోసం నిరంతరం ఎస్సీ ఏబీసీ వర్గీకరణ కోసం నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి మాదిగలందరూ కూడా మరి అమరులైనటువంటి ప్రతి మాదిగ బిడ్డకు కూడా ఖచ్చితంగా నివాళులు అర్పించాలని మరొకసారి వారికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు గోదావరిఖనిలో జరిగినటువంటి మాదిగ అమర వీరులకు ఘనంగా నివాళులు అర్పిస్తూ వారి ఆశయాలను మేము కొనసాగిస్తామని మరొక.
ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు ఉప్పులేటి పర్వతాలు, జిల్లా నాయకులు మాతంగి కుమార్, కన్నూరి ధర్మేందర్, రాజలింగం, సంపత్, చిలుక భాస్కర్, గుండ్ర కొమరయ్య, రాంబాబు, కుమారస్వామి, మల్లన్న, శంకర్, దేవేందర్, శ్యామ్, రమేష్, సదానందం, నరసింహారావు, వెంకన్న, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.